మేషరాశి. అమ్మ, మేషరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మేషరాశి వాళ్ళకి ఈ రోజున మీ మీద మీకు సంతోషం, ఉత్సాహం, కొత్త ఆలోచనలు, కొత్త విధానంలో పనులు స్టార్ట్ చేయడానికి చక్కటి ఆలోచన విధానం, దానికి మీ యొక్క కుటుంబంలో స్త్రీల సహకారం, అంతేకాకుండా దూర ప్రదేశాలకు వెళ్ళడానికి మనసు ఉబలాట పడడం అనేది, అయితే దాంతోపాటుగా మీ ఆలోచనలు చాలా చక్కగా వచ్చినా చాలా ఫాస్ట్గా ఉండడం బట్టి కొన్నిసార్లు ఏమవుతుందంటే చాలా తొందరగా తొందరగా మీరు నిర్ణయాలు తీసుకోవడం, ఆ తొందరపాటు వల్ల కూడా కొన్ని రకాలైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి తొందరగా మీరు నిర్ణయం తీసుకోకుండా కొంత ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అది మీకు అభివృద్ధికరంగా ఉంటుంది.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ రోజున ఆకస్మికమైన ఖర్చులకి అవకాశం అనేది అధికంగా ఉంది. అలాగే శ్రమ అనేది అధికంగా ఉంటుంది. ప్రయాణాలకు సంబంధించిన శ్రమ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రయాణాల్లో మీకు ఎక్కువ శ్రమతో కూడిన ప్రయాణాలు చేయడం అనేది, కొత్త పరిచయాలు, కొత్త వ్యక్తులను నమ్మేటప్పుడు కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే ఖర్చులు అనేవి అధికంగా ఉన్నప్పటికీ కూడా అవి మీకు ఆనందాన్ని, అంటే మీకు ముఖ్యులైన వాళ్ళు, ముఖ్యంగా మీ సోదర వర్గానికి సంబంధించి కానీ మిత్ర బృందానికి కానీ ఖర్చులు అనేవి పెట్టడానికి ప్రయత్నాలు అనేవి అధికంగా ఒకటి చేస్తారు. అలాగే దాంతోపాటుగా మీ గృహ వాతావరణంలో కూడా కుటుంబ సభ్యులతో కలిపి కొత్త మార్పులు చేయడానికి ఒకటి మీరు ప్రయత్నం చేసే విధానంలో కూడా ఖర్చులు అవుతాయి.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ మిథున రాశి వాళ్ళకి ఆలోచనలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. సహకరించే వ్యక్తులు ఆకస్మికంగా ఇప్పటిదాకా ఆగుతూ వచ్చిన పనులు చక్కగా అవ్వడానికి అవకాశం ఉంది. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. కొత్త ఆలోచనలతో ముందుకెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు మీకు విశిష్టంగా అనుకూలంగా ఉండడానికి అవకాశం అనేది ఉంది. అలాగే మీకంటే పెద్ద వ్యక్తులు మీ మీ కుటుంబంలో మీ యొక్క మీ పైన ఉండే అన్నదమ్ములు ఎవరైనా సరే అన్నలు మీకు వారితో కలిపి ఈ రోజున చక్కగా మీరు స్పందించి వారికి సంబంధించిన విషయాల్లో మాట్లాడడం అనేది, వారి సహకారాన్ని తీసుకోవడం అనేది, నెట్వర్క్ని పెంచుకోవడానికి ముందుకు వెళ్ళడం అనేది, వీటన్నిటికీ కూడా అనుకూలమైన సమయంగా మనం దీన్ని.